ఎన్నికల ప్రచారంలో భాగంగా kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి బోగోలులో అపూర్వ స్వాగతం లభించింది. శనివారం మండల కేంద్రమైన బోగోలులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కన్వీనర్ వీరరఘు యాదవ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి స్వాగతం పలకడం జరిగింది. అనంతరం భారీ గజమాలతో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని సన్మానించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్న ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొనడంతో వైసీపీ పార్టీలో ఫుల్ జోష్ నెలకొంది. వైసీపీ నేతలు భారీ ఎత్తున ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్న ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో ఎక్కడ చూసినా వైసీపీ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచారరథంపై నుంచి ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రాబో ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా వేణుంబాక విజయసాయిరెడ్డి పోటీ చేస్తున్నామని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండలానికి చెందిన వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున హాజరు కావడం జరిగింది.
కార్మిక కర్షకులు ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి అందులో భాగంగా ఈరోజు మరి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు మన గోగాల పంచాయతీలో మరి రెండోసార్లు కావలి నియోజకవర్గంలో ఎన్నికల్లో పోటీ చేసి అత్యధిక మెజార్టీ గెలిచి మరి ముచ్చటగా మూడవసారి మరి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి మరి అత్యధిక మెజార్టీ.
ఓకే సార్, ఓకే, ఒక్క నిమిషం.
లేరు లేరు.
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు.
లేని వాళ్ళు మాత్రమే.
ఓ కళ్యాణ్, ఓ స్టీవెన్ ఏడా? ఓ కళ్యాణ్. Okay okay sir.
మాకు చాలా సంతోషకరంగా ఉంది.
చాలా మంది.
అంతోనవారి వీధి నుంచి సీనియర్ సేవాదళ సభ్యులు అద్భుత రాజు గారి నాయకత్వంలో ఈ రోజున మా పార్టీని అభిమానించి మా పార్టీలో చేరినందుకు, అదే విధంగా స్థానిక అంతోనవారి కమిటీ వాళ్ళందరూ కూడా దయచేసి మేము మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాము, ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళు దయచేసి వేసుకోవద్దు.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఓకే ఓకే
దయచేసి ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటేనే మాత్రం వేసుకోండి.
Okay sir. ఇటు చూడు, ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. ఓకే.
మనం తిరుగుతా ఉన్నాం కదా, మనం ఎందుకు మళ్ళీ వేసుకునేది?
వాళ్ళకి ఏదో మన అది ఆశ లాగా ఉంది.
మా ప్రశాంత్ ఎక్కడ?
ప్రశాంత్.
ప్రశాంత్.